హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి సీఎం చంద్రబాబు గారు డిఏ అరియర్స్ ఇవ్వనున్నారా లేకపోతే ఐఆర్ ప్రకటించబోతున్నారన్న విషయాన్ని అయితే వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులకి సంబంధించి డిఏ అరియర్స్ చాలా పెండింగ్లో అయితే ఉన్నాయండి. ముఖ్యంగా రెండు వందల నెలల అరియర్స్ అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి. వీటన్నిటికి సంబంధించి చాలా అయితే ఒక్కొక్కరికి కూడా రెండు లక్షల నుంచి నాలుగు లక్షల పైమాటే ఉద్యోగులకైతే రావాల్సి అయితే ఉందండి అరియర్స్ రూపంలో. అయితే ఈ మధ్య కాలంలో పన్నెండవ పిఆర్సీ చైర్మన్ కూడా ఈ విధంగా రాజీనామా చేయడం అయితే జరిగిందండి. ఇక ప్రభుత్వం ఐఆర్ ప్రకటన చేయాలి అని చెప్పి ఉద్యోగులు ఎంతో కాలంగా అయితే కోరుకుంటూ ఉన్నారు. టీడీపీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఇస్తామని చెప్పి ఐఆర్ ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలోనే ప్రకటించడం కూడా జరిగింది. ఇక ఉద్యోగ ఉపా ఉద్యోగాలకు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే పన్నెండవ పిఆర్సీ పెరగడం వల్ల పెన్షన్లు జీతాలు భారీగా అయితే పెరుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు పిఆర్సీ రావాలని అయితే కోరుకుంటున్నారు. కానీ ఈ నేపథ్యంలోనే పిఆర్సీ ఆలస్యం కావడం అయితే జరుగుతోంది. కాబట్టి దీనిలో భాగంగానే ప్రభుత్వం ఐఆర్ పదహైదు నుండి ఇరవై శాతం ఇచ్చి పిఆర్సీ అమలు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉందండి. అయితే దీనికి సంబంధించి ఆర్థిక భారం ఎంత పడుతుంది, ఎప్పటి నుండి అమలు చేయాలనే అంశాలు అయితే చర్చ అయితే చేస్తున్నారండి. ఇక పన్నెండవ పిఆర్సీ ఐదు సంవత్సరాలకు ఒకసారి నిత్య అవసరాల ధరల పెరుగుదల ఆధారంగా ఇవ్వటం అయితే జరుగుతుంది. పన్నెండవ పిఆర్సీ అమలుకు కమిటీ వేయటం జరిగింది. దీనికి సంబంధించి కమిటీ రాజీనామా కూడా చేయడం అయితే జరిగింది. ఇక ఈ యొక్క కమిటీ వచ్చేసి ఫిట్మెంట్ అంటే ధరల ఆధారంగా చేసుకుని ఫిట్మెంట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. కానీ కమిటీని మళ్ళా వేయాలా లేదంటే ఏకంగా పిఆర్సీ ఫిట్మెంట్ ప్రకటించాలా అని చెప్పి నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదండి ప్రభుత్వం. అందుకే ఈలోపే ఉద్యోగులకి మేలు చేయాలని చెప్పి ఐఆర్ ఇద్దామా లేకపోతే డిఏ అరియర్స్ ఇద్దామా అని చెప్పి ఆలోచన అయితే చేస్తుందట. పిఆర్సీ అమలుకు ఫిట్మెంట్ ప్రకటన, పిఆర్సీకి ఐఆర్ ప్రకటన, ఈ మూడులో ఎక్కువ లాభం కలిగే అవకాశాలు అయితే ఉన్న అంశాలన్నీ కూడా పరిశీలన అయితే జరుగుతుందండి. అతి త్వరలోనే శుభవార్త అయితే రానుంది. ముఖ్యంగా ఐఆర్ ప్రకటన ఇస్తే అది ఖచ్చితంగా ఎప్పుడు నుండి ప్రకటన చేసినప్పటికీ కూడా మనకి ఫిబ్రవరి మార్చి నుండి అయితే అమలు అవుతుందండి. దీనికి సంబంధించి వంద కోట్లు లేదా పదమూడు పదమూడు వందల కోట్ల వరకు కూడా ఖర్చు అయితే పెరగటం అయితే జరుగుతుంది అని చెప్పి అంచనా కూడా వేస్తున్నారు. సగటున ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు, గ్రామ వాలంటీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి ఈ యొక్క డిఏలు కూడా అరియర్స్ కూడా రావాలని అయితే కోరుకుంటున్నారు. కానీ ఐఆర్ కూడా ముప్పై శాతం తగ్గకుండా అయితే ఉద్యోగులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మరి ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉండబోతుందో మనమందరం కూడా వేచి అయితే చూడాల్సిందే. ప్రభుత్వం పదహైదు శాతం ఇచ్చేకి అవకాశం ఉందని చెప్పి ఉద్యోగ సంఘాల్లో కూడా చర్చ అయితే నడుస్తుంది. మరి ప్రభుత్వం వీటిలో ఖచ్చితంగా ఐఆర్ అయితే ప్రకటించబోతుందండి. ఎందుకంటే డిఆర్ఎస్ చాలా అరియర్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా జమ చేయలేని పరిస్థితి, ఎందుకంటే ఇప్పుడున్న ఆర్థిక సమస్యల వల్ల. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగులు కూడా పిఆర్సీ ఆలస్యమైన నేపథ్యంలో వారికి ఐఆర్ అయితే ఇస్తే బాగుంటుందని వారు కూడా ఆశిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఐఆర్ అయితే ప్రకటించబోతున్నట్టు సమాచారం. ఖచ్చితంగా ఈ నెలాఖరులో ఈ యొక్క ఐఆర్ జీవో కూడా విడుదల కాబోతుంది. ఐఆర్ కూడా ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత ఐఆర్ జీవో అయితే సెప్టెంబర్ లేదా దసరా కానుకగా అయితే విడుదల కాబోతుంది అన్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.